నార్త్ అమెరికాలో కూలీ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ లో దూసుకెళ్తోంది. వార్ 2తో పోలిస్తే భారీగా ఆదరణ పొందుతూ ప్రేక్షకుల మనసు గెలుచుకుంటోంది. రిలీజ్ కు ఇంకా 10 రోజులు ఉండగానే కూలీ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తుంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
నార్త్ అమెరికాలో కూలీ సినిమా అడ్వాన్స్ బాక్స్ ఆఫీస్ సేల్స్లో సంచలనం సృష్టిస్తోంది. రిలీజ్కు 10 రోజుల ముందే కూలీ $1.06 మిలియన్ల సేల్స్తో దూసుకెళ్తోంది. అయితే వార్ 2 కేవలం $178.000 వద్ద నిలిచింది. ప్రేక్షకుల్లో కూలీ పట్ల అమితమైన ఆసక్తి కనిపిస్తోంది. ఈ చిత్రం బాక్సాఫీస్లో కొత్త రికార్డులను సృష్టించే సూచనలు కనిపిస్తున్నాయి. కూలీ సినిమా హైప్, దాని స్టార్ కాస్ట్, ఆకర్షణీయమైన ప్రమోషన్లు ప్రేక్షకులను థియేటర్లకు ఆకర్షిస్తున్నాయి. మరోవైపు వార్ 2 కూడా తనదైన స్థానం కోసం పోరాడుతోంది. కానీ కూలీ జోరు ముందు వెనక్కి తగ్గినట్టు కనిపిస్తోంది. ఈ ట్రెండ్ రిలీజ్ రోజున ఎలాంటి ఫలితాలను తెస్తుందో చూడాలి.
సినీ పరిశ్రమలో మాళవిక మోహనన్ మరో ఏడాది పూర్తి చేసుకున్నారు. కెమెరామెన్ కుమార్తెగా కెరీర్ ప్రారంభించి తమిళ చిత్రాల్లో నటనతో ఆకట్టుకున్న ఈ భామ ఇప్పుడు హిందీ, తమిళ, తెలుగు సినిమాల్లో సత్తా చాటుతోంది. ఆమె పుట్టినరోజు సందర్భంగా అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
మాళవిక మోహనన్ ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కేయు మోహనన్ కుమార్తెగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. 1993 ఆగస్టు 4న జన్మించిన ఈ నటి తమిళ చిత్రం పట్టం పోల్తో ఆరంభం చేసి మాస్టర్ సినిమాతో గుర్తింపు పొందారు. ఇషాంత్ శర్మ దర్శకత్వంలో వచ్చిన బియాండ్ the clouds తో హిందీలోనూ అడుగుపెట్టారు. విజయ్తో నటించిన మాస్టర్లో ఆమె పాత్ర ప్రేక్షకులను ఆకట్టుకుంది. ప్రస్తుతం హిందీ, తమిళ, తెలుగు భాషల్లో విభిన్న పాత్రలతో అలరిస్తోంది. ఆమె నటనా నైపుణ్యం, సహజత్వం సినీ విమర్శకుల ప్రశంసలు అందుకుంటున్నాయి. మాళవిక ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులతో సన్నిహితంగా ఉంటారు. 32వ జన్మదినం సందర్భంగా సినీ ప్రముఖులు, అభిమానులు ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మాళవిక మోహనన్ సినీ ప్రయాణం మరిన్ని విజయాలతో కొనసాగాలని కోరుకుందాం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తెలుగు సినిమాలో మరోసారి సంచలనం సృష్టించారు. ఆయన హీరోగా నటించిన తాజా ఓజీ చిత్రంలో జపనీస్ లిరిక్స్ ను పరిచయం చేసి అభిమానులను ఆశ్చర్యపరిచారు. ఈ కొత్త ప్రయోగం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
తెలుగు సినిమా పరిశ్రమలో పవన్ కళ్యాణ్ ఎప్పుడూ కొత్తదనానికి పెట్టింది పేరు. గతంలో ఇంగ్లీష్, స్పానిష్ లిరిక్స్ తో పాటలను పరిచయం చేసిన ఆయన ఇప్పుడు జపనీస్ లిరిక్స్ తో మరో అడుగు వేశారు. ఈ ప్రయోగం తెలుగు చిత్రాల్లో సంగీతానికి కొత్త ఒరవడిని తీసుకొచ్చింది. ఓజీ చిత్రంలోని ఓ పాట అభిమానులను ఆకట్టుకుంటోంది. జపనీస్ భాష లిరిక్స్ ను స్థానిక సంగీతంతో మేళవించడం ద్వారా సినిమాకు అంతర్జాతీయ స్థాయి ఆకర్షణ జోడించారు. ఈ పాట సినిమా కథతో పాటు దృశ్యాత్మకంగా కూడా అద్భుతంగా ఉందని సమాచారం. గతంలో ఇంగ్లీష్, స్పానిష్ లిరిక్స్ తో సంచలనం సృష్టించిన పవన్ ఇప్పుడు జపనీస్ భాషతో మరోసారి తన గ్లోబల్ విజన్ ను చాటుకున్నారు. ఈ కొత్త ప్రయత్నం తెలుగు సినిమా సంగీతంలో ఒక మైలురాయిగా నిలుస్తుందని అభిమానులు భావిస్తున్నారు.